అందరికీ నమస్కారం అండి. karthikapuranam రెండవ అధ్యాయము సోమవార వ్రత మహత్యము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వలన శివ సాయుధ్యమును పొందుతారు. ఉపవసించవలసిన రోజులలో తనకు వీలైన చేయగలిగిన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించడం, ఎవరినీ ఏదీ అడగకుండా అయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడం, దాన ధర్మాలు చేయడం, అనేక పనులను చేయాలి. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన, దుర్గుణాలకు నిలయమైన, కులాచారములందు భక్తి లేని, స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రమూ లేని నిష్ఠుర అనే పేరుగల అమ్మాయి ఉన్నది, కుమార్తె ఉండేది. నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తండ్రి నయానా భయానా ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడైనాడు. యవ్వనవతి అయిన నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యంగా చూసినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతుండేది. పరపురుషులతో సాంగత్యం పెట్టుకొని మితిమీరి ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోవడంతో వాళ్లే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ల అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆగడాలకు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతోంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకి కాలక్రమంగా జవసత్వాలు తగ్గిపోయాయి. వార్ధక్యం ముంచుకొచ్చింది మీదకి. నిష్ఠురను చూసి అందరూ చేదరించుకునేవాళ్లు తప్ప ఆదరించేవారే కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకుని వెళ్ళి ఆమె చేసిన పాప కర్మలకు తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలను విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేక సార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లల్లాడుతూ తిరుగుతోంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని ఆరు బయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠుర ఆరు బయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన శివప్రసాదాన్ని భుజించడం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుని గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని మరీ ప్రార్థించింది. దయార్థ హృదయుడైన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠురకు కుక్కకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపం లభించింది. శివానుగ్రహము కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురను దానిలోకి ఎక్కించుకొని శివుడి సమీపానికి తీసుకుని వెళ్ళింది. అవశ్యమును భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితములు ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవార వ్రత సమస్త దోష పరిహారకం, కైలాస ప్రాప్తి ప్రదాయకం. రెండవ రోజు పారాయణం సమాప్తమండి. నేనైతే ఇవాళ తులసమ్మ దగ్గర పాలు నైవేద్యంగా పెట్టుకున్నానండి. మనకు అవకాశం ఉన్నంత వరకు దీపారాధన చేసుకొని మనం ఏ ప్రసాదాన్నైనా పెట్టుకోవచ్చండి. తులసి మహత్యం గురించిన కథను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పక చూడగలరు. సర్వే జన సుఖినో భవంతు.